Hi hello my dear friends. So మనకు ఆర్ఆర్బి నుంచి ఎప్పుడెప్పుడుగా అని ఎదురు చూసే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి full నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన డేట్స్, అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇచ్చారు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, అదేవిధంగా ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది సో మనం ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నోటీస్ మనకు 28/12/2024 ఉన్నాయి. సో ఇట్లా నోటిఫికేషన్ ఇస్తారనేసి చెప్పడం జరిగింది. డేట్ ఆఫ్ పబ్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు 22వ తారీఖు నుంచి రావడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే 23/1/2025 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇంకోటి క్లోజింగ్ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 22 కల్లా క్లోజ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి sir, application date of application payment after closing date కనుక చూసుకున్నట్లయితే 23/2 నుంచి 24/2 వరకు క్లోజ్ అవుతుంది పేమెంట్. దీనికి సంబంధించినటువంటి మాడిఫికేషన్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఏదైతే మాడిఫికేషన్ చేయాల్సి ఉంటుందో సో 25 ఫిబ్రవరి నుంచి 6 మార్చి వరకు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మొత్తం వేకెన్సీస్ ఇక్కడ చూడండి సార్. ఇక్కడ 32,436 వేకెన్సీస్. అదేవిధంగా ఏజ్ కనుక చూసుకున్నట్లయితే 18 నుంచి 36 వరకు ఉంటుంది. సో ఇనిషియల్ పే కనుక చూసుకున్నట్లయితే మనకు 18,000 ఉన్నాయి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే సార్, ఇక్కడ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చింది ఏంటిదంటే so 22/2/2025 candidates waiting for the final results for prescribed education qualification whose final result will be declared after the closing date online submission of application. అంటే ఏంటిదంటే ఎవరైతే ఆన్లైన్ సబ్మిషన్ చేస్తారో అప్లికేషన్స్ అప్పటికల్లా మీరు ఈ యొక్క క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి అనేసి ఇవ్వడం జరిగింది. సో 10th pass అయి ఉండాలి అనేసి ఇవ్వడం జరిగింది అనమాట అక్కడ. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మనకు ఇవ్వడం ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ వేకెన్సీస్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్. అదేవిధంగా ఫ్రీ ట్రైన్ గురించి ఇవ్వడం జరిగింది. Free train travel facilities, SC ST community certification for verification for geniuses of the candidates, any attempts to the ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఇక్కడ మనకు ఫ్రీ ట్రైన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి అది. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఏజ్ సంబంధించినటువంటి రిలాక్సేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూడండి సార్. సో 18 నుంచి 33 ఇయర్స్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఏజ్ యాజ్ అప్లికేషన్ అనేది అప్లికేషన్ అప్పుడు 18 నుంచి 36 ఉంటే సరిపోతుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఓబీసీ నాన్ క్రీమ్ లేయర్ వాళ్ళకైతే 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే 3 ఇయర్స్. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లోని ఓబీసీ నాన్ క్రీమ్ అయితే 6 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 8 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే you're EWS వాళ్ళకి 10 ఇయర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకి 13 ఇయర్స్, ఎస్సీ వాళ్ళకి 15 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. And candidates who are serving group 3 and group D railway స్టేషన్లు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు 40 ఇయర్స్, 43, 45 ఇయర్స్ వాళ్ళ యొక్క కేటగిరీని బట్టి ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది ఈ కనుక చూసుకున్నట్లయితే, ఫీజు ఎంత ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, మనకు ఎగ్జామినేషన్ ఆఫ్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 500 రూపీస్ అనేది ఫీజు ఉంటుందండి. అదేవిధంగా SC, ST, minority communities, economics backward క్లాసెస్కి అయితే 250 రూపీస్ మనకు ఎగ్జామినేషన్ ఫీజు ఉండడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి సార్, నెక్స్ట్ ఇక్కడ కనుక చూస్తున్నట్లయితే ఈ ఈబీసీ క్యాండిడేట్స్ వాళ్ళ గురించి family income is less than 50,000 and are eligible for concessional. అంటే ఈబీసీ వాళ్ళకైతే 50,000 బిలో ఉంటే ఉండాలనేసి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి సార్, నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే సిలబస్ అండ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూడండి. ఇవన్నీ కూడా మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది ఇన్స్ట్రక్షన్స్. రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది అండ్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మొత్తం duration time 90 and total question కనుక చూసుకున్నట్లయితే 100 మార్క్స్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి సార్, జనరల్ సైన్స్లో 25, మ్యాథమెటిక్స్లో 25, ఇంటెలిజెంట్ రీజనింగ్లో 20 అండ్ జనరల్ అవేర్నెస్లో 20 క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. మొత్తం 100 మార్క్స్ గాను 90 మినిట్స్ ఉండడం జరుగుతుంది. సో నెగిటివ్ ఉంటుందండి, 1/3 మార్క్స్ ఏమో షెల్ బి నెగిటివ్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి sir, most important physical efficiency test కనుక చూసుకున్నట్లయితే should be able to 35 kgs weight for ఉంటుంది. సో 100 మీటర్స్ ఇస్తారు, 2 మినిట్స్లో ఒక ఛాన్సే ఉంటుందండి. లేకపోతే ఇంకోటి ఏంటిదంటే should able to distance 1000 meters 4 minutes 15 seconds 1 chance కూడా ఇస్తారు. ఇక్కడ ఫీమేల్ కనుక చూసుకున్నట్లయితే should be able to lift and carry 20 kgs వాళ్ళు 100 మీటర్స్కి 2 మినిట్స్లో వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ లేకపోతే ఇక్కడ చూడండి, should be able to run distance 1000 meters in 5 minutes and 40 సెకండ్స్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇది మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ డికి సంబంధించినటువంటి full information. So thank you friends. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.